నేనా పో. Back back right.
మాట్లాడిన వీడియో కొంచెం పంపు.
మన యాక్చువల్గా.
మాదిరిగా ఈ సంవత్సరం కూడా సార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు పిలుపు మేరకు మా లారీ అసోసియేషన్ నుంచి ఒక ముప్పై మంది ముప్పై నుంచి నలభై మంది దాకా లారీ ఓనర్లు మరియు డ్రైవర్లు దీన్ని రక్తం డొనేషన్ చేయడానికి సిద్ధపడి ఈరోజు రక్త డొనేషన్ చేస్తున్నారు. రోడ్డు భద్రత నియమాలను పాటించి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఒక మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రక్తం ఇవ్వడం అంటే మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఒక సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు రక్తం ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు రోడ్డు భద్రత కారణంగా సార్ పిలిచినప్పుడు అందరూ మేము లారీ ఓనర్లము మరియు డ్రైవర్లము అందరం కలిసి వచ్చినాము. ముప్పై నుంచి నలభై మంది దాకా మేము డొనేషన్ ఇస్తున్నాము. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో తిలకించి అందరూ కూడా వచ్చి మనస్ఫూర్తిగా రక్తం డొనేషన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా ఈ నెల ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరు తారీఖు రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది రెడ్ క్రాస్ వారి సహకారంతో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఈ రాజన్న సిరిసిల్లాలో ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఈ ప్రోగ్రాము గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నాము. మొదటి సంవత్సరం నూట ఇరవై యూనిట్ల వరకు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎనభై ఐదు యూనిట్ల వరకు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వంద పైన యూనిట్లను సేకరించి రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో పేషెంట్లకు వివిధ హాస్పిటల్లకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యాక్చువల్గా బ్లడ్ అనేది ఏంటి అని అంటే, మనం ఒక బ్లడ్ దానం చేస్తే, ఒక్కరు దానం చేస్తే అది ఒకరికే ఉపయోగపడదు, మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. రక్తంగా, ప్లాస్మాగా మరియు ప్లేట్లెట్లుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లా ప్లేట్లెట్లు తగ్గి ప్రాణాపాయంలో ఉన్న వాళ్లకు, ప్లాస్మా లేని వాళ్లకు, అదేవిధంగా ఏదైనా ప్రమాదాలు జరిగి లేకపోతే ఏదైనా సర్జరీలు ఉండి వాటికి బ్లడ్ అవసరం ఉన్న వాళ్ళకు కూడా ఇది డొనేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి బ్లడ్ ఇవ్వడం అనేది, ఒక్కరు బ్లడ్ ఇవ్వడం అనేది మూడు ప్రాణాలు కాపాడడానికి ఉంటుంది. కాబట్టి మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ యువతకు, అందరికీ, పబ్లిక్, సమాజానికి ఇచ్చే ఏంటి అని అంటే, మనం ఏ హెల్ప్ చేసినా అది ఉపయోగపడుతుందో ఉపయోగపడదో నాకు తెలియదు, కానీ బ్లడ్ డొనేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా మనం ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేస్తే అది ఖచ్చితంగా కనీసం ఒక్కరి ప్రాణమైనా కాపాడుతుంది అనేది నమ్మి ఇదే సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించాలని నిశ్చయించుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందరికీ, యువతకు, మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, ఖచ్చితంగా బ్లడ్ అనేది డొనేట్ చేయండి, ప్రాణాలను కాపాడడానికి సహకరించండి. యువత తాగి, మద్యం తాగి అజాగ్రత్తగా బండ్లు నడిపి రోడ్లపైన రక్తాన్ని చిందించకండి. మీకు ఒక సిద్ధాంతంగా తీసుకొని రక్తాన్ని దానం చేసి ప్రాణాలను నిలబెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్ల టౌన్లో బ్లడ్ బ్లడ్ డొనేషన్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం విరివిగా ప్రజల్లో దీని మీద అవగాహన కల్పిస్తూ బ్లడ్ డొనేట్ చేస్తే మనకి అది వివిధ రూపాలుగా ఉపయోగపడుతుందనే ఒక కాన్సెప్ట్ తోటి దీన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రోడ్డు భద్రత వారోత్సవాలు కానీ మాసోత్సవాలు కానీ బ్లడ్ తాలూకు ఇంపార్టెన్స్ మన అందరికీ తెలుసు. యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన క్షతగాత్రులను కానీ ఆ గాయపడ్డ వారిని కానీ వారికి ప్రధానంగా రక్తం అనేది సర్వసాధారణంగా కొన్ని సందర్భాల్లో అవసరం వస్తుంది. అలాంటి సందర్భాల్లో వారికి ఈ బ్లడ్ని విరివిగా వారికి అందుబాటులో ఉండే విధంగా మనం చూసుకుంటే చాలా వరకు మరణాలని మనం కంట్రోల్ చేయొచ్చు అనే కాన్సెప్ట్తో దీన్ని పెట్టడం జరిగింది. ఇది ఒక నెల రోజుల పాటు జరుగుతుంది ఈ మాసోత్సవాలు. ఈ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఈ ఇలాంటి కార్యక్రమాల్లో తప్పకుండా పాల్గొనాలని చెప్పి సూచించడం జరిగింది.